శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం మే నెల 14వ తారీఖు రాత్రి సుమారుగా 9-10 గంటల మధ్యలో మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, ఏదైనా ఒక శుభగ్రహం శుభగ్రహమే, అది మంచి చేసినా చెడు చేసినా జాతకుడికి చివరికి ఆనందాన్ని సంతోషాన్ని మిగులుస్తూ ఉంటుంది. ఏదన్నా ఒక శుభకార్యం జరగాలన్నా, గృహంలో సంతాన సంఖ్య పెరగాలన్నా, అలాగే ఒక వివాహం జరగాలన్నా కంపల్సరిగా గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. నాడీ శాస్త్ర ప్రకారం గురువు జీవకారకుడు. గురువు ఏ రాశిలో ఉంటే ఆ కారకత్వాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం యొక్క ఫలితాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా గురుగ్రహం శుక్రగ్రహంతో కలిసినప్పుడు అది స్త్రీ జాతకం అయితే ఆమె చాలా అందంగా, సౌందర్యంగా, మంచి లక్షణాలు కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. అదే మగవాడి జాతకంలో గురువు శుక్రునితో కలిసినప్పుడు చాలా అందమైనటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఆర్థిక పరంగా మంచి కుటుంబం నుంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురు శనిగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అది ఎవరి జాతకమైనా, స్త్రీ జాతకమైనా పురుష జాతకమైనా కంపల్సరిగా జాతకుడు ఏదైనా ఒక మంచి వృత్తిలో స్థిరపడతాడు. అంటే చిన్న స్థాయిలో ఉద్యోగంలో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదగడం జరుగుతుంటుంది. అంటే మీ జాతక చక్రంలో గురువు శని కలిసి ఉంటే అది ఒక భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడి వృత్తిలో అటు బ్యాంకింగ్లో కానీ, అటు ఉపాధ్యాయ వృత్తిలో కానీ, ఆధ్యాత్మికత కలిగినటువంటి వృత్తుల్లో ఉండే అవకాశం ఉంటుంది. బట్ కాలానుగుణంగా వృత్తులు మారినప్పుడు కూడా మంచి మేధావి వర్గానికి చెందిన వృత్తిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం ఈ గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మిథునం అన్నది ఒక విధంగా చాలా ఎడ్యుకేటెడ్ సంబంధించింది, వ్యాపారానికి సంబంధించింది, విదేశ ప్రయాణానికి సంబంధించింది, కమ్యూనికేషన్ సంబంధించింది. ఈ రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఆటోమేటిక్గా జాతకుడికి కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి, కొత్త కొత్త వ్యాపార అవకాశాలు వస్తుంటాయి, విద్యా విషయాల్లో కొత్త విషయాలు తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది.
సరే, ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలించినప్పుడు మిథున రాశిలో ముందుగా గురువు కుజగ్రహ నక్షత్రం అయినటువంటి మృగశిరలో ప్రవేశిస్తాడు. దానివల్ల ఈ కుజుడు సంబంధించినటువంటి ఫలితాలు అంటే ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవడం, ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం, అలాగే అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడడం, ముఖ్యంగా రుణాల నుంచి బయటపడతారు. ఎప్పుడు ఈ గురువు మన మృగశిర 3, 4 నక్షత్రాల్లో సంచరించినప్పుడు. దాని తర్వాత రాహుగ్రహ నక్షత్రం అయినటువంటి ఆరుద్రలోకి గురువు ప్రవేశిస్తాడు. ఇది జాతకుడికి కొత్త అనుభవాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక సాఫ్ట్వేర్ రంగంలో కానీ, సినిమా పరిశ్రమలో కానీ, మెడికల్ రంగంలో కానీ ప్రవేశించడానికి జాతకుడికి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహు ప్రభావం వల్ల జాతకుడు కొద్దిగా అనెతికలుగా, చట్టానికి విరుద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉంది. బట్ కానీ విదేశ అవకాశాలు చాలా బలంగా వస్తాయి. విదేశ మిత్రులు పరిచయం అవుతారు, విదేశంలో ఉన్నటువంటి మిత్రులు సహకరిస్తారు, విదేశ అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఆరుద్ర నక్షత్రం తర్వాత పునర్వసు నక్షత్రం అంటే జన్మ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు గురువు. అంటే ఇంచుమించుగా 1, 2, 3 నక్షత్రాలు సొంత నక్షత్రం మీద ప్రవేశించినప్పుడు జాతకుడు చాలా సర్వశుభాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సొంత నక్షత్రం మీద ఉన్నప్పుడు తను స్వతంత్రంగా గురువు దేని దేనికి కారకుడు అవుతుంటాడు? ధనకారకుడు అవుతుంటాడు. అలాగే సంతానకారకుడు, విజ్ఞానకారకుడు, జ్ఞానకారకుడు, సౌభాగ్యకారకుడు, ఐశ్వర్యకారకుడు. అలాగే మీరు చేయనటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో ఇచ్చే విధంగా, అంటే గురుగ్రహం అనుగ్రహం ఉంటే సాక్షాత్తు విష్ణుమూర్తి, దక్షిణామూర్తి, దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ఉన్నట్టే జాతకుడికి కలిసి వస్తుంది. బట్ ఏదైనా ఈ గురుగ్రహ మార్పు మిథున రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో అటు ఒకటి మిత్ర నక్షత్రం, అలాగే గురువు సొంత నక్షత్రం, రాహు అన్నది కొద్దిగా ఇండీసెంట్ ప్లానెట్ కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు జాతకుడికి అనుకూలంగాను ప్రతికూలంగా ఉంటుంది. అది ఆ భావాలను బట్టి ఉంటుంది. కొంతమందికి అనుకూలంగా ఉంటుంది, కొంతమందికి ప్రతికూలంగా ఉంటుంది. అది మనం రాశుల గురించి ఏ రాశికి ఆ రాశి తెలుసుకున్నప్పుడు వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని కూలంకషంగా పరిశీలిద్దాం. అలాగే మిథున రాశులు మిగతా రాశుల వారికి ఏ భావం అవుతుందో ఆ భావం వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే మిథునం నుంచి తులారాశిని చూస్తాడు. అంటే తులారాశి కారకత్వాలు సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది, సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి బాగుంటుంది, అలాగే విదేశ ప్రయాణాలు చేస్తారు, కొత్త విద్య నేర్చుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇంకా అలాగే కుంభరాశిని కూడా వీక్షిస్తాడు. ఇది సాధారణంగా ఏంటంటే కొత్త ఉద్యోగానికి, ఆర్థిక పరంగా విజయానికి కూడా కారణమవుతుంటుంది. అంటే ఇవన్నీ ఎవరికి ఏ భావం వస్తే ఆ భావ ఫలితం అంటే ఈ మల్టిపుల్గా యాక్ట్ చేస్తాడు గురువు. ఎక్కడుంటే అక్కడే కాకుండా తను ఏ ఏ భావాన్ని చూస్తుంటాడో ఆ భావ ఫలితాలు కూడా జాతకుడికి గోచార రీత్యా అందించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మళ్ళీ ధనుసు రాశిని వీక్షించడం వలన ఆ ధనుసు రాశి వారికి, మిగతా ధనుసు రాశి ఏ రాశికి మిత్రరాశుల వారికి, వీళ్ళందరికీ కూడా అంటే గురువు మల్టిపుల్గా ఇంచుమించుగా అన్ని భావాలకి ఏదో ఒక విషయంలో మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటాడు. కాబట్టి అందరే ప్రతి ఒక్కరు కూడా గురువు యొక్క మార్పు కోసం చూస్తూ ఉంటారు. అంటే గురువు ఎప్పుడు మారుతాడో మనకు అనుకూలంగా ఉంటుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఒక మంచి శుభముహూర్తం కుదరాలన్నా, అలాగే ఒక మంచి వివాహం సక్సెస్ అవ్వాలన్నా గురుబలం తప్పనిసరిగా ఉండాలి. మరి అటువంటి గురువు ఈ నెల 15వ తారీఖు నుంచి పూర్తిగా మిథున రాశి వారి మీద తన ఫలితాన్ని, ప్రభావాన్ని చూపుతున్నాడు. మిథున రాశితో పాటు ఇందాక చెప్పిన విధంగా మరొక 3 రాశుల మీద కూడా తన శుభ ఫలితాన్ని చూపడం జరుగుతుంటుంది. బట్ కూలంకషంగా డీటెయిల్గా ఏ రాశికి ఆ రాశి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. వృశ్చిక రాశి వారికి గురువు అష్టమ స్థానంలో ప్రవేశించడం జరిగింది. ఒక విధంగా వీళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి స్థానమే. అష్టమ స్థానం అన్నది జాతకుడి యొక్క క్యారెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది. అందువలన ఈ సమయంలో జాతకుడు యొక్క తన యొక్క బలహీనతల నుంచి బయటపడే విధంగా ఈ గురుగ్రహం సహకరిస్తుంది. నిగూఢంగా రహస్యంగా ఉన్నటువంటి ఆధ్యాత్మిక విషయాలు కానీ, ఏదైనా విషయంలో ఏదైనా ఒక సబ్జెక్ట్లో పూర్తిగా లోతుగా దాని యొక్క ప్రావీణ్యత సంపాదించడానికి ఈ గురువు మీకు సహకరిస్తాడు. అయితే అష్టమం స్త్రీలకి మాంగళ్య స్థానం అవటం వల్ల వారికి ఒక విధంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మీ యొక్క మాంగళ్య బలం పెరుగుతుంది, భర్త గారికి అదృష్టం కలుగుతుంది. అంటే వారి యొక్క సంపాదన పెరగడం, మంచి నడవడిక మీకు అనుకూలంగా ఉండడం, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా అష్టమంలో ఉన్నటువంటి గురువు డైరెక్ట్గా ధనస్థానాన్ని, కుటుంబ స్థానాన్ని వీక్షించడం వల్ల కుటుంబం యొక్క ఆదాయం పెరిగే అవకాశం ఉంది. సడన్గా ఏదో ఒక శుభవార్త కారణంగా మీకు ఏదైనా ఒక మంచి జరిగి ఒక ఆకస్మిక ధనలాభం లాంటిది జరిగే అవకాశం ఉంది. అంటే మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా స్థిరాస్తి విలువ పెరగచ్చు. మీ కుటుంబంలో ఒకరికి చాలా గొప్ప ప్యాకేజ్తో మంచి ఉద్యోగం రావచ్చు. ఈ విధంగా సడన్గా కుటుంబ ఆదాయం పెరుగుతుంది. అలాగే ఏదైనా వివాహం లాంటిది, మీరు స్త్రీ అయినా పురుషుడైనా సడన్గా ఒక మంచి బాగా స్థిరపడినటువంటి కుటుంబం నుంచి సంపాదనా పరులైనటువంటి భార్య కానీ లేదంటే భర్త కానీ వచ్చి తొందరగా అంటే ఇమ్మీడియట్గా ఒక నెలలోనే సంబంధం నిశ్చయం అవడం, వివాహం కూడా జరిగిపోవడం జరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా అష్టమంలో గురువు సడన్గా కొన్ని శుభాల్ని కలిగిస్తాడు. అంటే దశమం అన్నది ఎప్పుడు కూడా ఈ దశమ భావానికి అష్టమం లాభస్థానం అవుతుంది. అందువల్ల మీరు ఏదైనా వృత్తిలో సడన్గా అభివృద్ధి కూడా రావచ్చు. అంటే మీరు ఏదో ఒక సబార్డినేట్గా ఉద్యోగం చేస్తుంటే మీకు బాస్గా ప్రమోషన్ రావచ్చు, లేదా మీరు ఆ ఉద్యోగాన్ని మానవేసి దానికన్నా మంచి ఉద్యోగంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైనా వ్యాపారం చేయాలని అనుకుంటే ఈ సమయంలో దానికి తగు విధంగా గవర్నమెంట్ నుంచి రుణం లభించే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా గురువు మీకు వృత్తిలో అభివృద్ధిని ఆకస్మికంగా మార్పుని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత 4, 8, 12 స్థానాలు గురువు యాక్ట్ చేస్తాడు, యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అంటే ఇది మోక్ష స్థానాలు అవ్వటం వల్ల ఎవరైతే ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటున్నారో, ఏదన్నా ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో మీ యొక్క తర్వాత జీవితాన్ని గడుపుదామనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి ప్రశాంతమైనటువంటి ఒక ఆధ్యాత్మిక కేంద్రంలోనూ ఎక్కడో ఒక గృహం తీసుకొని అక్కడ మీరు స్థిర నివాసం ఏర్పరచుకునే విధంగా మీకు ఒక ప్రశాంతత ఏర్పడే అవకాశం ఉంది. ఇది విద్యార్థులకైతే ఏదైనా హాస్టల్లో ఉండి చదువుకోవడం కానీ, ఏదైనా ఒక ఆశ్రమ పాఠశాలలో చేరి చదువుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు చాలా వరకు అనుకూలించే అవకాశం ఉన్నది. అంటే టోటల్గా ఇది ఆధ్యాత్మిక చింతన కోరుకున్న వారికి, మోక్షాన్ని కోరుకుంటున్న వారికి చాలా వరకు ఇది మంచి అవకాశం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ గురువు మీకు సడన్గా ఏదైనా ఒక శుభాన్ని కలిగించే అవకాశం ఉంది. మీ కుటుంబంలో ఒకరికి కానీ, లేదా మీ భార్య లేదా మీ భర్తకు కానీ కొత్తగా జీవనోపాధి మార్గాలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. సో ఏదైనా కొత్త విషయాలు తెలుసుకుంటారు, ఆధ్యాత్మిక విలువలు పెరుగుతాయి. స్త్రీలకి మగవారి కన్నా ఇది బాగా ఉపయోగపడుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశిలో జన్మించిన వారు కానీ, లగ్నంలో జన్మించిన కానీ ఏదైనా మనకి సంబంధం లేని విషయాల్లో కలగజేసుకోవడం కానీ, ఏదైనా అత్యాశకు పోయి ఏదైనా ఈజీ మనీ స్పెక్యులేషను అటువంటి వాటిలో చేరడం వల్ల మరి ధర్మరాజు లాంటి వాడు అష్టమ స్థానంలో గురువు రావడం వల్ల తను సర్వస్వం ఈ జూదంలో కోల్పోవడం జరిగింది. తర్వాత రాజ్యం కూడా కోల్పోవడం జరిగింది. కాబట్టి కంపల్సరిగా మీరు అటువంటి ఈజీ మనీకో ఇలాంటి వాటికి వెళ్లకుండా నిజాయితీగా వెళ్ళడం వల్ల చాలా వరకు అటు ఆరోగ్యం అటు ఐశ్వర్యం లభించే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఏదైనా ఒక గ్రహం ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారినప్పుడు కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను ఉండొచ్చు. బట్ ఏదైనా ఏ జాతకం ఏ గ్రహం కూడా ఎవరికి అపకారం చేయదు, అలాగే ఎవరికి పూర్తిగా ఉపకారం చేయదు. మనం చేసుకున్న దాన్ని బట్టి ఆ గ్రహాన్ని మనం అనుసరించిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా గురువు అంటే గురువు గ్రహ అనుగ్రహం కోసం మీరు చేయవలసింది ముఖ్యంగా ఏంటంటే దత్తాత్రేయుని యొక్క ఆరాధన. అంటే ఏదైనా గాణగాపురం, పిఠాపురం లాంటి క్షేత్రాలు దర్శించడం, అంటే గురువుకి ప్రతిరూపమైనటువంటి సాయిబాబా గారు, రాఘవేంద్ర స్వామి అలాంటి క్షేత్రాలు కూడా దర్శించడం. అంటే మీకు ఎవరైతే విద్య నేర్పారో ఆ గురువుని ఆశ్రయించి ఆ గురువుకి సేవ చేయడం, అలాగే ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీ తల్లిదండ్రులను సేవ చేయడం ద్వారా వారిని పూజించడం అంటే పెద్దగా ఏమీ పూలు తెచ్చి పూజించక్కర్లేదు. వారి యోగక్షేమాలు తెలుసుకొని వారిని నిందించకుండా గౌరవంగా చూస్తే చాలు. ఈ విధంగా మీరు తల్లిదండ్రుల్ని, విద్య నేర్పిన గురువుని, ఆ దత్తాత్రేయుల వారిని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. అలాగే మీరు ఈ త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు కుదరదు అన్నప్పుడు డైరెక్ట్గా విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి, శివుడు, అలాగే దక్షిణామూర్తి ఈ విధంగా పూజించడం వల్ల కూడా మీకు కంపల్సరీగా గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. వీటన్నిటికన్నా సూక్ష్మంగా మనం ఈ రెమెడీ చేసిన వెంటనే ఫలితం రావాలి అనుకున్న వాళ్ళు గోసేవ. మీరు ఏదన్నా గోశాలకు వెళ్ళి గోవుని దర్శించి, అంటే గోవుకి సేవ చేయాలి. ఆ గోశాల శుభ్రంగా తుట్టడం, ఆ గోవుకి శుభ్రంగా మంచి గాలి తగిలేలాగా ఓ పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అక్కడ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ సేవ చేయడం వల్ల ఇమీడియట్గా మీకు ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా చేయినా పర్వాలేదు. ఏదన్నా మరి ఒక దేవాలయాన్ని చాలా శుభ్రంగా పరిశుభ్రంగా తుడిసి, సీపుడితో తుడిసి, కల్లాపు జల్లి ఆ దేవాలయాల్లో సేవ చేసిన మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఒక మాట ఏంటంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటేనే మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. గురుగ్రహ అనుగ్రహం లేని రోజు మీరు ఏ గ్రహానికి ఏ దేవతకి ఎన్ని రకాలు పూజ చేసినా ఏ విధంగా కూడా ఫలితం లభించదు. స్వస్తి.